జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి వీడియో స్టార్టింగ్ స్టార్టింగే అమరబ్రో చాలా చెత్త చెత్తగా చూపిస్తున్నాడు, ఆ బౌల్స్ ఏంటి, ఆ సింక్ అంతగా దరిద్రంగా ఉందేంటి, ఆ పక్కన పూజ సామాన్లు ఏంటి, అమరేనా ఇలా చేస్తుంది అని మీరందరికీ మీకు అందరికీ డౌట్ వచ్చింది కదా. మీ డౌట్ నిజమే, అవన్నీ అలా ఉంచింది నేనే. మీరందరూ అంటారు కదా, బ్రో మీకు చాలా ఓపిక ఎక్కువ, మీరు పనులన్నీ చాలా భలే చేసేస్తూ ఉంటారు, మీకు అంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది అని మీరు అందరూ అంటూ ఉంటారు కదా. అప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఆహా అవునా నేను అలా చేసేస్తున్నానా అని నాకు అలా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు అనుకుంటా, స్వామి నాకు ఇవన్నీ నేను చేసుకున్నానంటే నాకు బద్ధకం లేదనే కదా, నేను బద్ధకం నాకు లేదు కాబట్టి ఇంత మంచిగా చేసుకున్నాను అనుకుంటూ ఉంటా. కానీ ఒక్కొక్కసారి నాకు కూడా బద్ధకం వచ్చేస్తూ ఉంటుంది. అది సిచ్యువేషన్ బట్టిలేండి, అది ఎవరికైనా కామనే. ఎందుకు అంత ఊరెళ్ళే ముందు నేను ఎందుకు నేను ఇవన్నీ ఇలా ఉంచేసుకున్నాను అని మీకు డౌట్ వస్తూ ఉంటుంది. నేను ఎప్పుడు నీట్గా ఉంచుకుంటూ ఉంటాను కదా, పూజ ఎంత బాగా చేసుకుంటానో నీట్నెస్కి నేను అంత రెట్టింపుగా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సో అలాంటిది ఇంత చెత్తగా ఎందుకు చేసుకున్నానంటే మీరు మీ వీడియో చివరిదాకా చూడాల్సిందే. బేసికల్లీ నాకు ఎట్లా ఎట్లా ఉంటుందంటే, ఒక్కోసారి నా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఇంట్లో ఉన్నాను అనుకోండి, నాకు బయట పని ఏమీ లేదు, ఆఫీసు ఇల్లు ఇవే ఉన్నాయనుకోండి, ప్రశాంతంగా చేసుకుంటాను. కాదు ఎక్కడికైనా వెళ్ళాలి, నేను అక్కడికి వెళ్ళేటప్పటికి ఆ ట్రైన్ నేను అందుకోవాలి, ఆ ఫ్లైట్ నేను క్యాచ్ చేయాలి, ఆ టైంకి నా జర్నీ అయిపోవాలి, లేదంటే నాకు ప్రాబ్లం అవుతుంది అని అనుకున్న టైంలో ఏంటంటే నాకు టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. ఎట్లా అంటే సరే ఇది తర్వాత చేసుకుందాంలే, ముందు అది అయిపోవాలని చెప్పేసి నాకు అట్లా టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది. సో అలాగే నేను వెళ్ళే రోజు, నేను శనివారం నేను వెళ్ళాను కదా తిరుపతి, నా మధ్యాహ్నం ట్రైన్ అనమాట, ట్వెల్వ్ ఓ క్లాక్ టూకి నా ట్రైను. సో నేను వన్ థర్టీ కల్లా నేను స్టేషన్లో అయినా సరే ఉండాలి, ఎట్లా కాదన్నా. బట్ నేను ఆ రోజు ఏంటంటే నాకు బయట పని నాకు తగిలింది, నా పని కూడా కాదు, వేరే వాళ్ళ పని. సో నేను వేరే వాళ్ళకి ఈ పని చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చాను. అంటే ఒక వేరే ప్లేస్ నుంచి కొన్ని ఒక ఐటెం తెప్పిస్తానని చెప్పి చెప్పాను అనమాట. సో అది ఆన్ టైంకి రాలేదు, నాకేమో వెళ్ళిపోయి పని వెళ్ళాల్సిన టైం ఒకటి. సో ఆ టెన్షన్ వల్ల నాకేంటంటే అఫ్కోర్స్ అది ఆ టైంకి ముందు వచ్చింది లేండి, బట్ వచ్చిద్దా లేదా అని చెప్పేసి నాకు ఒక పక్క టెన్షన్ వల్ల, సో పక్క ఇంట్లో వర్క్స్ చూసుకోవాలి, ఫుడ్ ప్రిపరేషన్ చేసుకోవాలి, దట్టు ఇంటికి ఫ్రెండ్స్ రావడం ఒకటి. అఫ్కోర్స్ నా ఫ్రెండ్స్ చెప్తే చేస్తారు, మళ్ళీ ఆ పని ఎలా ఉంటుందంటే వాళ్ళు చేసినా అది మళ్ళీ నేను చేయాల్సి వస్తుంది, అలా ఉంటుంది. సో దాన్ని బట్టి అర్థం చేసుకోండి వాళ్ళు ఎంత బాగా చేస్తారు అన్నది. అందులో నేను బేసికల్లీ ఎవరికి ఏం చెప్పను, అంటే నా ఇంట్లో పని, బయట పనులు అన్న బయట పనులు అంటారా నిమిషాల్లో చేసేస్తారు చెప్తే కనుక. అలాంటి అలాంటి నా ఫ్రెండ్స్. అది నేను లక్ అనుకోవాలో ఇంకేమనుకోవాలో నాకు అర్థం కాదు ఒక్కోసారి. అలా అనుకున్న అలా అనుకుని నేను ఇంకా సరెండర్ అయిపోతూ ఉంటాను అంతే. సో నేనైతే కనుక తిరుపతి నుంచి లక్ష్వారం వచ్చాను. వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు నేను శనివారం వెళ్ళాను కాబట్టి శుక్రవారం నాడు ఉదయం పెట్టుకున్న పూజా సామాన్లు, శనివారం నాడు పెట్టుకున్న పూజా సామాన్లు, ఆ రోజు నేను ఫుడ్ ప్రిపరేషన్ చేసుకున్నాను అది, సింక్ నిండా గిన్నెలు, కొంచెం స్మెల్ అవి వచ్చినాయి అనమాట ఆ వాటర్కి. అంటే నేను కడిగేసే వెళ్ళాను, అయినా కొంచెం కొంచెం స్మెల్ అయితే వస్తుంది. బట్ అవన్నీ క్లీన్ చేసుకోవాలి అని చెప్పేసి, దట్టు ఎప్పుడు క్లీన్ చేసుకోవాలంటే నేను మళ్ళీ నేను లక్షవారం నేను మార్నింగ్ వచ్చాను కాబట్టి నేను ఇంటికి రాలే. లక్షవారం మార్నింగ్ నేను ఫ్లైట్కి వచ్చాను కాబట్టి డైరెక్ట్గా నేను ఆఫీస్లో ఉండిపోయాను. వేరే బట్టలు కూడా వేరేగా తీసుకెళ్ళాను కాబట్టి నేను ఇంకా ఆఫీస్లో ఉండిపోయి లక్షవారం నైట్ నేను ఇంటికి వచ్చా. లక్షవారం నైట్ నేను ఇంటికి నైన్ ఓ క్లాక్ వచ్చాను. ఈవినింగ్ వచ్చేయాల్సిందే, నాకు ఆ రోజు ఓటీ వేశారు. సో ఓటీ ప్లస్ వేరే వర్క్ ఉంది ఆఫీస్లో, అందువల్ల నాకు నైట్ ఆఫీస్లోనే ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి నైన్ నైన్ ఫిఫ్టీన్ అయిందనమాట. ఇంకా ఆ టైంలో నాకు పని చేసే ఓపిక అస్సలు లేదు. స్నానం కూడా చేయకుండా ఈవెన్ నేను డ్రెస్ చేంజ్ చేసేసుకుని ఇంకా అలా పడుకుని పోయాను. మార్నింగ్ లేచి చేద్దాం అనుకుని అలారం పెట్టుకున్నా మార్నింగ్ టూ ఓ క్లాక్కి, మెలకు రాలే. త్రీ థర్టీకి అలారం వచ్చింది. దట్టు నాకు మార్నింగ్ ఆఫీస్లో వేరే అర్జెంట్ వర్క్ ఉంది, ఆడిట్ వర్క్ ఉందన్నమాట. నన్ను ఎలా కాదన్నా సరే సిక్స్ ఓ క్లాక్లో నన్ను రమ్మని చెప్పారు. మార్నింగ్ నేను మార్నింగ్ నేను గుడికి వెళ్ళలేదు. ఈవెన్ నేను ఫ్రైడే రోజు దీపం పెట్టకుండా ఆఫీస్కి వెళ్ళాలంటే ఆ రోజు నాకు చాలా బాధ అనిపించింది. సరే ఆఫీస్ నాకు మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా దేవుడికి దండం పెట్టేసేసి ఒక అగరబత్తి వెలిగించేసేసి దండం పెట్టేసేసి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయి ఈవినింగ్ నాకు మళ్ళీ అనఘాష్టమి వ్రతం ఉంది. శుక్రవారం నాడు సాయంత్రం నాకు అనఘాష్టమి వ్రతం ఉంది. సో సాయంత్రం నేను ఫోర్ థర్టీకి ఇంటికి వచ్చి నాకు ఫోర్కి ఆఫీస్ అయిపోతుంది. సో నేను కొంచెం వర్క్ ఉందని ఏం చేశానంటే ఒక అరగంట ముందు పర్మిషన్ తీసుకుని వచ్చేసాను అనమాట ఆ రోజు ఎమర్జెన్సీ వల్ల. సో అనఘాష్టమి వ్రతం ఉందని. So four three forty five అట్లా బయలుదేరి ఇంటికి ఫోర్ థర్టీ కల్లా వచ్చేసాను. ఇంటికి రావడం రావడం ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని సామి రంగా ఇట్లా కాదురని చెప్పేసేసి ట్యాప్ పక్కన ట్యాప్ పెట్టేసుకొని ప్రవచనాలు ఉంటా ప్రవచనాలు ఉంటాయి పెట్టేసేసుకొని ఇంకా వర్క్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ సింక్లో బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసాను. అది క్లీన్ చేస్తే తప్ప పూజ సామాన్లు క్లీన్ చేయడం కుదరదు. సో అవన్నీ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ సింక్ అంతా మొత్తం క్లీన్ చేసుకొని డిటర్జెంట్ లిక్విడ్తో మళ్ళీ క్లీన్ చేసుకొని ఇంకా ఆ తర్వాత అప్పుడు మళ్ళీ పూజ సామాన్లు అన్నీ కూడా కూడా క్లీన్ చేసుకున్నాను. సింక్ దగ్గర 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 నేను గంట ముప్పై సేపు గంట ముప్పై సేపు నించుని వర్క్ చేశాను. నా వంట సామాన్లు పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకున్నంతసేపు కూడా గంట ముప్పై టైం పట్టింది. ఆ అంత టైంలో కూడా నేను ఒకటే ఆలోచించా, రేపు శనివారం వాడపల్లి వెళ్ళాలి, వెళ్ళాలా వెళ్ళకూడదా, జర్నీ చేయాలా చేయ చేయలేనా అని చెప్పేసి చూస్తే టికెట్ బుక్ చేసుకోలేదు. టికెట్ బుక్ చేసుకోకుండా వెళ్ళలేను. సో స్కిప్ చేద్దామా అంటే మళ్ళా వారాహి నవరాత్రులు వచ్చేస్తాయి జూలైలో, నాకు అప్పటికి ఏమైనా బ్రేక్ అవుతుందా, ఎందుకంటే మళ్ళీ మధ్యలో నేను తిరుపతి వెళ్ళే ప్రోగ్రామ్ ఉంటుంది మధ్యలో ఒకసారి. సో తిరుపతి వెళ్తే ఈ వారం స్కిప్ చేస్తే మళ్ళీ అది నాకు ఇబ్బంది అయిపోద్ది, దాన్ని నేను మైండ్లో పెట్టుకుంటే. సో ఏంటి ఇవన్నీ చెప్పేసి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ పని చేసుకున్నాను. పోనీ వెళ్ళిపోదామా అంటే మనోడు మన ఎనిమి నాని గారు, అమ్మవారిదే నాని ఛానల్ ఉన్నారు కదా నాని గారు, ఆయన ఏమో నాకు హ్యాండ్ ఇచ్చారు. నేను రాను, నేను ఈవినింగ్ వెళ్తానని చెప్పేసి వాళ్ళ అక్క వాళ్ళతో చెప్పారనమాట. ఎందుకు అంటే ఆయన రాకపోతే వెళ్ళిపోదామా అంటే, అంటే ఇప్పుడు లాస్ట్ టూ వీక్స్ నుంచి నేను ఆయనతో I mean మేము ఆయన కలిసి వెళ్తున్నా, ఒక వారం నుంచి అనుకుంటా వెళ్ళాను. సో మేము అనుకున్నా ఇద్దరం ఇంకా కలిసి వెళ్దామని అనుకున్నాము. మళ్ళీ ఇట్లా అనుకుంటే ఇంకా అవన్నీ ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ మొత్తానికి ఇంకా ఏమీ కుదరలే. పని అయితే చేసేసాను. పని చేసేసాక సాయంత్రం శుక్రవారం సాయంత్రం ఉదయం ఎలాగ దీపం పెట్టుకోలేదు కాబట్టి సాయంత్రం లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకోవాలి కాబట్టి మా ఇంట్లో నార్మల్ టైంలోనే దీ నేను దీపాలు ఎక్కువగా పెడుతూ ఉంటా. సో ఇంకా వారం పూట అంటే ఇంకా మామూలుగా ఉండదు కాబట్టి నాకు పని ఎక్కువైనా పర్లేదు కాదని చెప్పేసి నేను ఇంకేం చేశానంటే శుక్రవారం నేను ఎలా అయితే దీపాలు పెట్టుకుంటానో అలాగే దీపపు కుందులు తులసికోట దగ్గర, బయట ద్వారబంధం దగ్గర, తులసి కిచెన్లో అమ్మవారి ఆగ్నేయమూల అన్నపూర్ణదేవి దగ్గర దగ్గర దట్టు అనఘాష్టమి వ్రతము అవన్నీ కూడా నాకు ఏవైతే కావాలో పూజ సామాన్లు అన్నీ కూడా నేను ఇలా అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను. గంధం ఇంకా కుంకుమలో పెట్టేసుకొని, అలాగే శుక్రవారం లక్షవారం నేను అఖండ దీపం మారుస్తాను కదా, అది కూడా వాష్ చేయలేదు కాబట్టి సో అది కూడా క్లీన్ చేసుకుని అఖండ దీపం కూడా నేను శుభ్రం చేసి పెట్టేసుకున్నాను. గంధం ఇంకా కుంకుమలు కూడా పెట్టేసుకుని లక్ష్మీదేవి దీపం ఉంది కదా అదే అనమాట. అలాగే నేను ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి స్పెషల్గా హారతులు ఇద్దామని చెప్పేసి నేను లాస్ట్ మంత్ తిరుపతి వెళ్ళినప్పుడు ఇది కొనుక్కున్నాను కదా, సో అప్పటి నుంచి వచ్చినప్పటి నుంచి ఇస్తూ ఉన్నాను స్పెషల్గా హారతి అమ్మవారికి ఉదయం పూట. సో అది కూడా హారతి ఇద్దామని చెప్పేసి అది కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను. పూజ సామాన్లు ఏవైతే కావాలో అన్నీ కూడా ఇలా ఈ రకంగా. మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ అడుగుతారు సామాన్లన్నీ ఎలా క్లీన్ చేసారో చూపించండి అని చెప్పేసి. మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి చూడండి, ఉంటాయి ఎలా ఎలా క్లీన్ చేస్తారో నేను ఇతర సామాన్లు అనేవి కూడా అనేవి. సో అదనమాట. సో తర్వాత నేను ప్రతి లక్షవారం కూడా ఆ అఖండ దీపం ఎలా అయితే క్లీన్ చేసుకుంటానో ఆ అన్నపూర్ణ దేవిని కూడా మొత్తం బియ్యం మార్చి ఆ గౌరమ్మని మొత్తం క్లీన్ చేసుకుని పెట్టుకుంటాను. నేను లక్షవారం క్లీన్ చేయలేదు కాబట్టి యాక్చువల్లీ నేను లక్షవారం కదిపేసాను, పక్కన పెట్టేశాను. శుక్రవారం మార్నింగ్ అవన్నీ అమ్మవారిని శుభ్రం చేసుకోవడము, అంటే శుక్రవారం చేయకూడదు బట్ తప్పని పరిస్థితి, ఇంకేం చేస్తాను అలా పెట్టి నేను మళ్ళీ వారం అంతా పెట్టి పూజ చేసుకోలేను కదా, అందులో నాకు అలా నచ్చదనమాట. సో అందువల్ల మార్నింగ్ ఓన్లీ అమ్మని క్లీన్ చేసుకున్నాను. అమ్మని మాత్రం నేను లక్షవారం కదిపేశాను. ఓన్లీ శుక్రవారం క్లీన్ చేసుకుని స్టవ్ అంతా క్లీన్ చేస్తాను. ఈవినింగ్ ప్రసాదం చేద్దామని చెప్పేసేసి అలాగే శుక్రవారం నేను నైవేద్యం వండుతాను. అలాగే అనఘాష్టమి వ్రతం కదా. సో ఇంకా తర్వాత వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసుకుని ఇంకా సాయంత్రం పూజ కోసం వ్రతానికి అన్నీ నేను అయితే సిద్ధం చేసి పెట్టుకుంటున్నాను. ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కొంచెం పూజ సామాగ్రి తెచ్చుకున్నాను ఆ అనఘాష్టమి వ్రతానికి. ఒక ఒక నెల స్కిప్ చేద్దాంలే అనుకుంటూ ఉంటాను, ఒక వారం నుంచి కూడా సరే పని ఉంది కదా నెక్స్ట్ మంత్ చేసుకుందాంలే అనుకుంటూ ఉంటాను. బట్ ఏంటో ఎందుకులే అది తర్వాత చూసుకుందాంలే, ముందు ఇది కానించేద్దామని చెప్పేసి ఇంకా దత్తుడునాథ్ అలా మళ్ళీ మైండ్ మార్పించేసేసి ఇంకా ఆయన వ్రతం చేంజ్ చేసుకుంటూ ఉంటాడు. అలాగే జరుగు జరుగుతూ వస్తుంది లాస్ట్ ఫోర్ మంత్స్ నుంచి కూడా. ఇంకా అది ఆయన అనుగ్రహం ఉంది, ఆయన చేయించు చేయించుకు చేయించుకుంటున్నాడు అంతే, ఇంకేం చేసేది లేదు. సో అది సో ఆఫీస్ నుంచి వస్తూ వస్తే ఏంటంటే సో వ్రతానికి నాకు కొంచెం పూజ సామాగ్రి కావాలి. ప పసుపు కొమ్ములు ఇంట్లో ఉంటాయి వక్కలు కూడా. సో కొబ్బరికాయలు కావాలి, ఏడు కొబ్బరికాయలు, బ్లౌజ్ పీసులు రెండు కావాలి. అలానే అరటిపళ్ళు కావాలి, రెండు డజన్లు అరటిపళ్ళు కావాలి. సో అవన్నీ కూడా తెచ్చుకున్నాను వచ్చేటప్పుడు. మొత్తం కొబ్బరికాయలు, అరటిపళ్ళు, బ్లౌజ్ పీసులు అన్నీ కూడా తెచ్చుకున్నాను వస్తూ వస్తూ. అలాగే పువ్వులు నేను ముందు రోజే లక్ష్మణ్ నాడు ఫోన్ చేసి చెప్పాను అనమాట మా ఫ్రెండ్స్కి, పంపించండి అంటే వాళ్ళు బస్కి వేస్తారు. అండ్ నా ఫ్రెండ్స్ ఒక్కొక్కసారి బయట పనులు చేస్తారని చెప్తాను కదా, సో మార్నింగ్ కూడా బస్కి పువ్వులు వస్తే వెళ్ళి వాళ్ళే తీసుకుంటూ ఉంటారు. తీసుకొని వేరే వాళ్ళకి నేను మాల కట్టిస్తూ ఉంటాను, కేజీ కింద అని చెప్పి చేస్తూ ఉంటాను పువ్వులు మాల కట్టడానికి. సో అవి నేను వచ్చినప్పుడు తెచ్చుకుంటాను అనమాట. అది వాళ్ళే, అది కూడా వాళ్ళే చేసి పువ్వులు తీసుకుని వాళ్ళు ఇచ్చేసారు. వచ్చి వస్తూ వస్తూ దారిలో కనకాంబరాలు నేనే తెచ్చుకున్నాను. అర కేజీ కనకాంబరాలు నాకు మొత్తం ఇరవై ఎనిమిది మూరలు వచ్చినాయి అనమాట. సో టూ డేస్కి నాకు బాగా కుప్పలైపోతాయి పువ్వులు, చూసుకోనక్కర్లేదు. తెలుసుగా మీ అందరికీ మనం అలంకరణ ఎలా చేస్తామో అది మనకి అలా అయిపోతూ ఉంటుంది అంతే, ఇంకేం చేసేది లేదు. ఇంకా తర్వాత కొంచెం నైవేద్యం కూడా చేస్తాను. శుక్రవారం కదా, ఏదో ఒక నైవేద్యం చేస్తాను కదా, దట్టు వ్రతం కాబట్టి ఇంకా అని చెప్పేసేసి కొంచెం కట్టె పొంగల్ చేస్తాను నైవేద్యం. సో ఇంకా తర్వాత దీపారాధన అంతా కూడా చేసుకున్నాను. ఆల్మోస్ట్ ఫోర్ డేస్ అయిపోతుంది కిచెన్లో దీపం పెట్టగా ఆగ్నేయం మూల. ప్రతిరోజు పెట్టుకునేవాడిని. ఇలాగా ఒక వన్ డే టూ డే అయితే పర్లేదు, మరి ఫోర్ డేస్ అయిపోతుందని చెప్పేసి ఇంకా ఎలాగా క్లీన్ చేసుకున్నాను కదా, నెక్స్ట్ డే వరకు ఎందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఎలాగా అమ్మవారి దగ్గర దీపం వెలిగి పెడతాను కాబట్టి ఇంట్లో, సో ఫస్ట్ అమ్మవారి దగ్గర దీపం పెట్టేసుకున్నాను. అమ్మని మొత్తం మళ్ళీ బియ్యం మార్చి పెట్టుకొని గంగాళంలో, సో అమ్మకి అందం ఇంకా కుంకుమలు పెట్టేసుకుని ఒక ముత్యాల హార దండతో అమ్మని అలా అలంకరించుకుని గౌరమ్మను కూడా మొత్తం క్లీన్ చేసుకొని దీపం పెట్టేసుకున్నాను. ఇంకా దేవుడి గదిలో కూడా పూజ అయితే అయిపోయింది. అలాగే బయట తులసి కూడా క్లీన్ చేయలేదండి, బట్ అయినా సరే మా తులసి కూడా బాగానే ఉంటుందండి. ఈ మధ్య కొంచెం బాగుంటుంది, క్లీన్ చేయకపోయినా ఒక టూ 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 వీక్స్ ఉంటుంది. అలా అని నేను స్కిప్ చేయను, ఇంట్లో ఉంటే మాత్రం క్లీన్ చేసుకుంటాను. సో తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను. అలాగే ద్వారబంధ దగ్గర నేను ప్రతి లక్ష్మీ శుక్రశని త్రీ డేస్ కూడా నేను దీపారాధన వెలిగించుకుంటూ ఉంటాను ద్వారలక్ష్మి దగ్గర. సో శుక్రవారం కదా సాయంత్రము అలాగా రెండు దీపాలు వెలిగించుకొని చక్కగా ఇలా అలంకరించుకున్నాను అనమాట. మనసుకు ప్రశాంతంగా ఉంది అప్పుడు, అమ్మయ్య అనుకున్నాను. ఇంట్లో దీపం లేకపోతే, ధూపదీపం లేకపోతే కనుక నాకు మనసు అలా అనిపిస్తూ ఉంటుంది. ఆ దీపం ఉంటే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనమాట. దట్టు వారం పూట మరీని. సో ఇంకా తర్వాత అంత అయిపోయిన తర్వాత నిత్య దీపారాధన, లక్ష్మీదేవి అమ్మవారికి పూజ, దేవుడి గది మంచిగా అలంకారం చేసుకున్నాను. చాలామంది దేవుడి గది చూపించట్లేదు చూపించట్లేదు అంటున్నారు. ఎందుకు చూపించట్లేదు నేను నెక్స్ట్ ఒక వ్లాగ్లో చెప్తాను, దయచేసి దాని గురించి కమెంట్ పెట్టకండి దయచేసి ఎవరు కూడా, ఓకేనా. సో ఇంకా తర్వాత అనఘాష్టమి వ్రతం కూడా పెట్టి చేసుకున్నాను. చక్కగా ఇలా ఈ రకంగా అలంకరించుకున్నాను. ఆల్మోస్ట్ నేను రీల్ కూడా షేర్ చేశాను, చూసే ఉంటారు చాలామంది కూడా. సో ఆ పూజ అంతా కూడా చేసుకుని అనఘాష్టమి వ్రతం కూడా చేసుకుని ఇలా ఈ రకంగా సింపుల్గా చేసుకున్నాను వ్రతం మాత్రం. లేదంటే అలంకారం ఇంకా బాగా చేద్దాం అనుకున్నాను, బట్ అప్పటికే టైం లేదు. సో నా వ్రతం అంతా అయ్యేసరికి, పూజ వ్రతము అంతా అయ్యేసరికి time almost eight forty five.
నమ్మరు, నైంటీ నైన్ పర్సెంట్ నేను ఈసారి ఈ ఈ పూజని స్కిప్ చేద్దామని అనుకున్నాను ninety nine percent. But ఆ వన్ పర్సెంట్ నాకు ఎక్కడో ఉండి ఒక చేసుకుంటే చేసుకుంటానేమో. సో ఆ దత్తుడు కరుణించి నాతో ఈ మంత్ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూ కంటిన్యూగా almost nine months ten months అయిపోతుంది నేను ఈ వ్రతం మొదలుపెట్టి. శ్రావణమాసం వస్తే వన్ ఇయర్ అయిపోవచ్చు ఆల్మోస్ట్. సో దత్తుడికి thanks చెప్పుకున్నా, కంటిన్యూగా నా పూజ చేయించుకుంటున్నందుకు చాలా చాలా thanks చెప్పుకున్నాను. సో పూజ అంతా అయిపోయింది. పూజ అయితే చేసుకున్నాను వ్రతము హ్యాపీగానే. బట్ నెక్స్ట్ వెళ్తానా లేదనేది నాకు అప్పటిదాకా కూడా నాకు అనుకోలేదు, వెళ్దామా లేదని చెప్పేసి స్కిప్ చేసానా లేదని తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ బ్లాగ్ వరకు వెయిట్ చేయాల్సిందే. సో పూజ అంతా అయ్యాక మొత్తం కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసాను. మళ్ళీ అలాగా కొంచెం నైవేద్యం ఉంటే అక్కడక్కడ పడతాయి కదా అని చెప్పేసి మొత్తం స్టవ్ అంతా క్లీన్ చేస్తాను. కౌంటర్ టాప్ కిచెన్లో కొన్ని బౌల్స్ ఉంటే అవి అవి కూడా క్లీన్ చేస్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ శనివారం నాకు ఏవైతే పూజకు కావాలో అభిషేకానికి, దీపారాధన, కుందులు అన్నీ కూడా ఇలా గంధం ఇంకా కుంకుమలు పెట్టేసుకుని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ నేను వాడపల్లి వెళ్ళ వెళ్ళానో లేదో తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ బ్లాగ్ వరకు వెయిట్ చేయాల్సిందే. అండ్ ప్లీజ్ వీడియో లైక్ చేయండి. Thank.